వీడియో స్పెషల్ ఏంటన్నా ఇవాళ?
ఇది హై బ్రాండ్ బేలా
ఓకే.
కట్ శారీ. ఇది ఐదు నుంచి ఐదున్నర మీటర్స్ ఉంది. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు, కొన్ని ఆరు మీటర్లు కూడా రావచ్చు.
ఓకే.
కానీ మనకున్నది ఏంటంటే ఐదు నుంచి ఐదున్నర అనుకోవాలి.
ఐదు నుంచి ఐదున్నర వస్తుంది.
మొత్తం నాలుగైదు చీరలు ఓపెన్ చేస్తాను అంతే, నేను ఎక్కువ ఓపెన్ చేయను.
ఓకే.
ఇది బ్లౌజ్
బ్లౌజు బోర్డర్ మనకి. ఓకే. సో ఓపెన్ చేసిందంటే వైట్ శారీ అరిపించింది అనమాట. మనం ఈజీగా ఆరు వందలు ఎనిమిది వందల రూపాయలు అమ్మే చీరలు. సో మనం ప్రైస్ కూడా చూసుకుందాం ఎంతో ఇవాళ ఏంటి స్పెషల్ అనేది వీడియోలో. అండ్ ముందే చెప్తున్నా అండి, అమ్ముకునే వాళ్ళకైతే తొందరగా అనేది తీసుకోండి. అండ్ ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉండిద్ది ఆఫర్. మళ్ళీ అయిపోయింది అంటే స్టాక్ రీస్టాక్ అవడం చాలా కష్టం అనమాట. సో అంత మంచి కలెక్షను ఇదిగోండి. సో మనకి డ్యామేజెస్ కానీ ఏంటి అన్నది మొత్తం కూడా వీడియోలో చెప్తాను వివరంగా.
రెండు, ఇది రెండు అరవై ఉంది,
ఓకే.
మూడు అరవై, నాలుగు అరవై, ఐదు అరవై పాయింట్లు ఉంది చీర. ఇది బ్లౌజ్ ఉంది.
ఓకే.
అలా అని ప్రతిదీ చెప్పను. మీరు అనుకున్నది ఏంటంటే చెప్తే మీకు అర్థమైంది కదా. ఐదు నుంచి ఐదున్నర, ఆరు రావచ్చు, ఆరున్నర కూడా రావచ్చు. ఓకేనా?
ఓకే. సో ఐదు నుంచి ఐదున్నర ఆరు కూడా రావచ్చండి. అలాంటి మంచి కలెక్షన్ మనకి చూసుకుంటే ఈరోజు దగ్గర దగ్గర ఒక నాలుగు వందల చీరల నుంచి అలా నాలుగు వందలు మినిమం నాలుగు వందలు ఉంటాయన్న, నాలుగు వందల శారీస్ ఉంటాయి.
అంతే.
బట్ ముందే చెప్తున్నాను, రేటు వింటే స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఎవ్వరూ కూడా ఇవ్వలేని ప్రైస్ అనమాట. అది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. అండ్ మనకి ముక్కల చీరలు ఐదు నుంచి ఐదున్నర, డ్యామేజ్ ఏమి ఉండదు కదన్న? ఓకే, డ్యామేజ్ ఏమి ఉండదు, ఫ్రెష్ ఐటమే. మనకు వచ్చేసరికి ఐదు నుంచి ఐదున్నర వస్తుంది, ఆరు కూడా రావచ్చు. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సారీ ఆరు వచ్చింది, బట్ అలా అని చెప్పి ఆరు అని చెప్పమండి, ఐదు నుంచి ఐదున్నర. ఇంకొకసారి మన అడ్రస్ కొత్తగా వాళ్ళకి మెన్షన్ చేసి చెప్తున్నాను, వైష్ణవి కాంప్లెక్స్.
చాలా మంది ఇంకోటి చాలా మంది కూడా చెప్తున్నాను, మీ ఫోన్పే నెంబర్ పెట్టమంటున్నాం. మీ ఫోన్పే నెంబర్ పెట్టం. ఏ నెంబర్ వీడియో ఇస్తారో అదే నెంబర్ కాల్ నెంబర్ నోట్ చేసుకోండి మీరు.
ఓకే.
మామూలు అయితే బై మిస్టేక్ ఇప్పుడు జస్ట్ ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. మా అమ్మాయి చేసింది, ఒక నెంబర్ భయపెట్టి ఒక నెంబర్ పెట్టేసింది. ఐదు వేల రెండు వందల అమౌంట్ అది వెళ్ళిపోయింది బయటికి. వాళ్ళు ఫోన్ చేసి లిఫ్ట్ చేయట్లేదు, మా నెంబర్ బ్లాక్లో పెట్టేశారు. వాళ్ళు కస్టమర్ బ్లాక్ నెంబర్ కూడా బ్లాక్లో పెట్టేశారు వాళ్ళు. ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు మా నెంబర్ అడగద్దు ఫోన్పే నెంబర్ అని. వీడియోలో స్లోలో నెంబర్లు వస్తున్నాయి కాబట్టి అది ఏ నెంబర్ వస్తుందో మాకు కాల్ చేయండి. పోకూరు అనువెంకట సౌమ్య, పోకూరు నాగశిరీష, పోకూరు రాంబాబు, మళ్ళా మణికంఠ, పోకూరు మణికంఠ, అలా నాలుగు నెంబర్లు వస్తాయి.
ఓకే.
క్లారిటీగా వినండి. మీకు బై మిస్టేక్ అనుమానం కూడా మాకు కాల్ చేయండి అంతే. ఓకేనా?
ఓకే. సో ఎవరు కూడా ముందుగా అమౌంట్ వేసే ముందు పైన వీడియోలో ఎవరు ఏ నెంబర్కి అయితే ఫోన్ చేశారో ఆ నెంబర్కే ఫోన్పే అయితే ఉండిద్దండి. సో మీరు ప్రతి దానికి అంటే ఒకదానికి మార్చి వేయాల్సిన అవసరం లేదు. మీరు ఏ నెంబర్లో ఆర్డర్ పెట్టుకున్నారో అదే నెంబర్కి ఫోన్పే చేయొచ్చు అనమాట. సో స్క్రీన్ షాట్ అనేది మీకు ఆ క్లారిటీగా వస్తుంది. ఒకవేళ డౌట్ ఏమైనా వస్తే మీరు అనేది కాల్ చేయండి, వివరం చెప్తాను అనమాట. సో మీకు నచ్చినవి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నో ప్రాబ్లం. మన దగ్గర అయితే నాలుగు వందల చీరలు మాత్రమే ఉన్నాయి, వన్ డే ఆఫర్ మాత్రమే. వీడియో వదిలిన కాడి నుంచి వీడియో అయిపోయేదాకా ఆఫరు. సో ఎవరు మిస్ అవ్వద్దు, తొందరపడండి. ఎందుకంటే స్టాక్ ఉంది కదా అని పెట్టుకుందాంలే అనుకుంటే మటుకు చాలా కష్టం. మనకు వచ్చేసరికి కుచ్చుల్లోకి కుచ్చుల్లోకి వెళ్తుంది అన్న మ్యాచ్. ఓకే
ఐదు నుంచి ఐదున్నర మీటర్ ఎక్కడికైనా పోండి, మా సంబంధం లేదు.
ఓకే సో కుచ్చుల్లోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, మ్యాక్సిమం వెళ్తాయి, బట్ వెళ్ళవు అనేది అయితే మేము చెప్పమన్నమాట. సో క్లారిటీగా చూడండి, వీడియోలో ప్రతిదీ కూడా నేను మాట్లాడుతున్నాను క్లారిటీగా. మళ్ళీ మీరు ఏమైనా డౌట్ వస్తే వివరం అడగొచ్చు, తప్పులేదు. ఎందుకంటే చాలామంది కూడా అర్థం కావట్లేదు. సో వీడియోస్ ఫుల్గా చూడండి, మీకు మళ్ళీ అప్డేట్స్. ఈ వీడియో మళ్ళీ రెండు రోజులు ఆగి చూసి, మూడు రోజులు ఆగి చూసి అయిపోయిందా స్టాక్ అయ్యో అని చెప్పి అనొద్దు. మీరు ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఎమ్మనే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూసుకుంటే బార్ చీర.
ఇది బార్ చీర వచ్చింది, ఐదు మీటర్ల ఇరవై ఐదు పాయింట్లు వచ్చింది.
ఓకే, సో బార్ చీరలో కూడా రావచ్చు, మనం చెప్పలేము. ఎందుకంటే ఈ చీర ఒకరికే వచ్చిందని చెప్పలేం కదండి. అలా మనం ఏంటంటే కొద్ది కటింగ్ మంచిగా ఉన్నా కూడా గుడ్ కటింగ్ అంటే షాపు ఇది పోకూడదు అన్న గుడ్ కటింగ్తో మనం మంచి కటింగ్ అనేది పెడతాం అనమాట. సో కలెక్షన్ చూసుకుంటున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు ఫుల్ కలెక్షన్. మీకు నచ్చింది మినిమం ఒక ట్వంటీ శారీస్ అన్న, ten saris video call.
Twenty saris video call
Okay, so minimum ఒక ట్వంటీ శారీస్ కొనే వాళ్ళకి మీకు వీడియో కాల్ ఉంటుంది అన్నమాట స్పెషాలిటీ అనేది. సో అడ్రస్ అనేది కొత్త వాళ్ళకి మెన్షన్ చేసి చెప్తున్నా అండి. వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్లో వచ్చేసరికి డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అనమాట. మీకు వాసిక బస్ స్టాండ్ వైపు నుంచి వస్తుంటే మనకి స్టార్టింగ్లోనే ఉంటుంది అనమాట. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే మీరు కాల్ చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఒకరోజు ముందు కాల్ చేయండి. అండ్ వీడియో చూసుకున్నారు కదా, కలెక్షన్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా ప్యూర్ డోలా బేలా ముద్దా కలెక్షన్ అన్నమాట. అండ్ ప్రైస్ అన్న, ప్రైస్ చెప్పలేము మనం ఇప్పుడు దాకా.
చెప్తా.
సో కలెక్షన్ చూసుకుంటే మటుకు ప్రతిదీ మనకి ప్యూర్ హెవీ సిక్స్ ఇంచెస్గా తక్కువ లేదు బార్డర్ కూడా. ఓకే
ఇది రెండున్నర ఉందండి. ఇది
ఓకే
ఇది రెండున్నర ఉంది, ఐదున్నర మీటర్లు కుర్చీలోకి వస్తుంది.
ఐదు ఐదున్నర
యాక్చువల్గా ఇంతకుముందు ఒక వీడియో వెళ్ళాం, అది బేల. ఈ బేల డోలా ముద్ద మూడు కలిసి వచ్చినాయి.
ముద్ద
యాక్చువల్గా చెప్పాలి, కటిసారి కొనాలంటే అదే నాలుగు మీటర్లు ఒక మీటర్ వస్తుంది, ఐదు మీటర్లు అదే రెండు వందల యాభై మూడు వందలు అమ్ముతున్నారు. నీ ఇచ్చే కేవలము ఇరవై చీర కొన్న వాళ్ళకి రెండు నూట డెబ్బై ఐదు రూపాయలు. నాకు సింగిల్ కావాలంటే రెండు వందలు పడుతుంది.
సింగిల్ కావాలంటే రెండు వందలు పడుతుంది. హోల్సేల్ అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు ట్వంటీ శారీస్ తీసుకోవాలి.
ఓకే, ట్వంటీ శారీస్ తీసుకోవాలి. సో ఇరవై చీరలు.
ఇంతకుముందు వీడియో పెట్టింది నూట అరవై ఐదు పెట్టాం, అది వేరు ఇది వేరు.
ఓకే ఓకే సో ఇంతకు ముందు పెట్టింది అయితే నూట అరవై ఐదు రూపాయలు, ఇప్పుడు వచ్చేసరికి నూట డెబ్బై ఐదు రూపాయలు. అసలు నూట డెబ్బై ఐదు రూపాయలైనా అసలు నిజంగా ఒక సినిమా టికెటే రెండు వందల యాభై రూపాయలు ఉందండి. అలాంటిది మీకు చీరే వస్తుంది నూట డెబ్బై ఐదు రూపాయలకి, ఆలోచించండి. అండ్ అది కాక మీకు ఐదు వందలు ఆరు వందల రూపాయలు అమ్మిన చీరలు మనకి ముక్కల చీర అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇదే బయట నాలుగు వందల యాభై రూపాయలు ఆరు వందల రూపాయలు అమ్ముతున్నారు. ముక్కల చీర రెండు వందల యాభై మూడు వందలు అమ్ముతున్నారు. బట్ మన దగ్గర చూసుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. రేట్ అనేది ఎంత వేరియేషన్ ఉందో మీరే చూసారు కదా. అండ్ మొత్తం కూడా నాలుగు వందల రూ నాలుగు వందల చీరలు ఉన్నాయి.
అలవాటు కదా.
బట్ వీడియోలో లెంత్ అవ్వకూడదు కాబట్టి చూపిస్తున్నాం ఇలా. మీకు ఒకవేళ కావాలి వీటిలో ఒక ట్వంటీ శారీస్ కావాలి, ఫిఫ్టీ శారీస్ కావాలి, ఒక హండ్రెడ్ శారీస్ కావాలి అన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. మనకి ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇవే శారీస్ ఇళ్ళ దగ్గరికి వచ్చి మ్యాక్సిమం మూడు వందలు రెండు వందల యాభై అలా ఆఫర్లు పెట్టి అమ్ముతారు. బట్ మనం ఏంటంటే ఒకటే ప్రైస్ రేటు, అంటే మనం చేసే ప్రాఫిట్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు అర్థం అవ్వాలి. ఇక్కడే అర్థమైపోయి ఉంటుంది ఎంత ప్రాఫిట్ ఉంది ఏంటి అనేది. సో డోలా బేలా ముద్ద మూడు కలిపి వస్తాయి అనమాట ఒకటే వీడియోలో.
బ్లౌజు అలా అన్నీ చెక్ చేయలేండి, చెప్తున్నా ముందుగానే మీకు.
ఓకే, బ్లౌజ్. సో డ్యామేజెస్ అయితే రావండి, నో ప్రాబ్లం. అందులో డ్యామేజ్ అయితే రాదు. మీకు కటింగ్ అనేది ఐదు నుంచి ఐదున్నర వస్తుంది, ఆరున్నర కూడా వస్తాయి.
కానీ ఆరున్నర మీటర్ కూడా వస్తాయి.
కానీ చెప్పలేదు ఆరున్నర అని. ఆరున్నర మనం ఫస్ట్ ఓపెన్ చేసింది ఆరున్నర, తర్వాత మొత్తం కూడా ఐదున్నర తగ్గలేదు అసలు. ఐదు అనేది ఒకటి కూడా కనపడలే మనకి. ఒకవేళ ఐదు వస్తే బార్ చీర రావచ్చు అది. సో
రెండు మీటర్ల ముక్కే రెండు వందలు అమ్ముతున్నారు. ఇది ప్యూర్.
క్వాలిటీ చూసారా ఎంత బాగుందో. అండ్ మనకి బార్డర్ చూడండి, నిజంగా నూట డెబ్బై ఐదు రూపాయలు అంటే వర్తబుల్ అనమాట. అంటే ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట ఇళ్ళ దగ్గర. మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మాట రాకుండా మంచి క్వాలిటీ. ఇదిగోండి క్వాలిటీస్ చూసుకుంటే ఏదైనా కూడా ప్రైజెస్ కానివ్వండి అన్నీ కూడా చాలా బెటర్ దెన్ కలెక్షన్ అనమాట. మీకు అంత మంచి కలెక్షన్ మనం ఎప్పుడు కూడా ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్. ఆలోచించుకోండి, ఎంత ప్రైస్ తక్కువ, ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అన్నీ మీకే అర్థమవుతున్నాయి. ఇదిగోండి. సో తొందరగా అండి, వన్ డే ఆఫర్ మాత్రమే. మళ్ళీ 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 చెప్తున్నాను, వన్ డే ఆఫరే. మళ్ళీ వీడియో చూసి అయిపోయింది అని చెప్పి అనొద్దు. ఇదిగోండి. సో వీడియోలో స్పెషల్ ఉన్నాయి ఆఫర్ మటుకు. ఓకే, సో మనకి ముగ్గులు డిజైన్, బాందిని డిజైను, అసలు కలర్ కాంబినేషన్ కానీ బోర్డర్ కాం క్లారిటీ చూసారు ఎంత బాగుందో. మనకి నార్మల్గా ఈ ప్రైజెస్కి ఈ ఇంత అంటే కొద్దిగా బార్డర్ అనేది నార్మల్గా వస్తుంది, బట్ హెవీ బార్డర్ వచ్చింది. బార్డర్ రావటం కూడా. Okay, pink pink colour sari, green.
మనకి గ్యాప్ బార్డర్ ఉంది. అండ్ బ్లాక్ చూసుకోండి ఎంత బాగా వచ్చింది. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది. మనమైతే అంటే ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది కాబట్టి మనకి మినిమం నాలుగు వందల చీరలు అయితే ఉన్నాయి కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. మనకు వచ్చేసరికి వన్ డే ఆఫర్ మాత్రమే ఉంటుంది. అండ్ ముందుగా మన అడ్రస్ కూడా చెప్పుకుంటే వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్లో seventy two A seventy two B అనమాట. సో కొత్తగా ఉండే వాళ్ళకి చెప్తున్నాను, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ ఆల్మోస్ట్ చెప్తున్నాను మీకు వర్తబుల్ ఐటమ్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో మన దగ్గర నుంచి ఇక్కడ నుంచి కాటన్ వీడియోస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఇప్పుడు ఇదిగోండి, ఇది చూసుకుంటే మనకి ఇదే శారీ బయట ఎంత ప్రైస్ ఉంటుంది, మనకి ఎంత ప్రైస్ పడుతుంది అన్నది ఆలోచిస్తే నిజంగా చెప్తున్నాను, ప్రైజెస్ అనేది చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుందండి మన దగ్గర. ఎందుకు ఇంత వేరియేషన్ అంటే మనం డైరెక్ట్గా మిల్లు దగ్గర నుంచి కొనుక్కుంటాం. మన పర్చేస్ అనేది కానివ్వండి, మన కటింగ్ కానివ్వండి, ఏదైనా సరే కొలతలు కానీ పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. Hundred percent worthable item. So ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షను అండ్ మీకు రీజనబుల్ ప్రైజెస్లో అనమాట. మీకు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా రాని ప్రైజెస్ ఇవి అయితే, అది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. మనకు వచ్చేసరికి ఇందులో వచ్చేసరికి డోలా ఉంది, ఇంకొకటి బేలా ఉంది, ఇంకొకటి చూసుకుంటే ముద్దా ఉంది. సో మూడు క్వాలిటీలు కలిపి మనం వచ్చేసరికి కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలకైతే ఇస్తున్నాము చీర ఒకటి Wholesale price.
హోల్సేల్ ప్రైస్.
Single వచ్చేసరికి మనకు టూ హండ్రెడ్ వేరియేషన్ ఉంటుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మోడల్స్, మరిన్ని వెరైటీస్ అయితే వస్తాయి. సో చూసుకున్నారు కదా కలెక్షన్, మినిమం ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను. అండ్ క్వాలిటీస్ వేరియేషన్ కానివ్వండి, ప్రతిదీ బార్డర్ చూసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు వచ్చే చీర మీకు వచ్చేసరికి ముక్కల చీర వస్తుంది. ఇది వచ్చేసరికి కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, మ్యాక్సిమం వెళ్తాయి నైంటీ పర్సెంట్. ఒకటి రెండు అన్నది మేము చెప్పలేము కాబట్టి నేను మెన్షన్ చేసి చెప్తున్నాను.
అతికి ఎక్కడ వస్తుందో మాకు తెలియదు, కన్ఫామ్ అది వస్తే మీకు మంచిది.
ఓకే.
అసలు లాంగ్ ఫ్రాకులు కుట్టించుకోవాలన్నా ఈ క్వాలిటీ దొరకదు.
అవును.
ఇవన్నీ వన్ థౌజండ్ పదిహేను వందలు అన్నీ ఏవో ఖరీదే కానీ బిలో ఏదో ఉండదు. అలాంటి మనకి టూ కట్స్కి వచ్చిందంటే బేలా డోలా ముద్ద అంటే బ్రాండెడ్ అన్నీ ఏది వచ్చినా మన దగ్గరికి రావాల్సింది.
ఓకే.
యాక్చువల్గా మొన్న ఒక వీడియో వేయలేం, అరగంటలు అయిపోయింది సరుకు. మళ్ళీ ఇప్పుడు వీడియో ఇస్తున్నాం, ఇది ఎంతసేపులో అయిపోతే తెలియదు మనకి.
జూమిచువాన్ ఫేస్ సిల్క్.
ఇది
సో మనం ఫస్ట్ ఫేస్ సిల్క్ వదిలాం. సో ఫేస్ సిల్క్ అయితే స్టాక్ అనేది అట్లా వెళ్ళిపో అంటే మనదంతా హాట్ కేక్ అండి, ఎప్పటికప్పుడు అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది కానీ ఐటమ్ ఆగతం అనేది జరగని పని. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి ఇది సో ప్రైజెస్ అనేది చాలా వేరియేషన్ ఉంటుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా మనం ఇచ్చే ప్రైస్ కానివ్వండి, ఆ ప్రైస్కి వచ్చిన క్వాలిటీ కానివ్వండి చాలా బాగుంటుంది, బెటర్ దెన్ క్వాలిటీ అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మరీ మరీ చెప్తున్నాను.
మన ఈ షోలో నాలుగు నెంబర్లు వస్తాయండి.
ఓకే.
నాలుగు నెంబర్లు ఏ నెంబర్కు కాల్ చేస్తే అదే నెంబర్ ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. మీరు మళ్ళీ నెంబర్ అడగాల్సిన అవసరం లేదు. మీరు మా నాలుగు నాలుగు నెంబర్లు ఒక నెంబర్ తీశారు, ఆ నెంబర్కి ఫోన్పే ఉంటుంది.
ఓకే.
సెకండ్ నెంబర్ తీశారు, దానికి ఫోన్పే ఉంది. మూడు నెంబర్ తీశారు, దానికి ఫోన్పే ఉంది. నాలుగు దానికి ఫోన్పే ఉంది. ఏ నెంబర్లో మీరు వాట్సాప్ చేస్తే అదే number WhatsApp PhonePe number.
Okay.
సో ప్రతి నెంబర్కి ఫోన్పే అనేది అవైలబుల్గా ఉంది, మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు ఫోన్పే.
మీకు డౌట్ వస్తే సార్ అమౌంట్ వేస్తున్నాము, ఇలా పేరు వచ్చింది ఈ నెంబర్కి, ఓకే అని అడగ చెప్పండి, మేము చెప్తాం.
ఓకే, సో మీకు కళ్ళకు కట్టినట్టు క్లారిటీగా అనేది చూపిస్తాను అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మరీ మరీ చెప్తున్నాను, కలెక్షన్ అనేది వన్ డే ఆఫర్ మాత్రమే ఉంటుంది, తొందరగా బుక్ చేసుకోండి. అండ్ మీకు ఇలాంటి కలెక్షన్ మన రే ప్రైజెస్లో రేటు తక్కువగా కావాలంటే మీరు ఎమ్మనే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడో వీడియో చూసి మళ్ళీ బాధపడిపోయి అయ్యో ఆ స్టాక్ శారీస్ బాగున్నాయి మనం బుక్ చేసుకోలేదు అని బాధపడే కంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని మోడల్స్ అయితే వస్తాయన్నమాట. సో కలెక్షన్ మొత్తం కూడా చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్యూర్ ముద్దా కూడా ఇందులో అవైలబుల్గా ఉందండి. గ్యాప్ బార్డర్స్, ప్యూర్ ముద్ద. సో ప్రైజెస్ చూసుకోండి ఎంత బాగా వస్తుందో ప్రైజెస్ అనేది, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అంత బాగుంటుంది కలెక్షన్ అనేది. అంత మంచి కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి లో ప్రైజెస్లో కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలకి ఎవరిస్తున్నారు చెప్పండి ఈ రోజుల్లో నూట డెబ్బై ఐదు రూపాయలకి. మన కాన్సెప్ట్ ఏంటంటే ఒక రూపాయికి నాలుగు పావలాలు ఎలా అయితే ఉంటాయో అలాగే మన దగ్గర కొనుక్కున్న మనుషులు కానివ్వండి, కస్టమర్స్ కానీ అదే కస్టమర్స్ కానివ్వండి హ్యాపీగా ఉండాలి అన్న కాన్సెప్ట్ అనమాట. అదొకటి. ఒక రూపాయి వాళ్ళు లాభం తినాలా, ఒక రూపాయి మనం తినాలా, అచ్చంగా మనమే పది రూపాయలు తినాలని అనుకోకూడదు కదా. సో అందుకని చెప్పి ఈ ప్రైజెస్కి అయితే వస్తాయి. అండ్ డిజైన్స్ కానీ ఏదైనా కావాలన్నా ఇవన్నీ ఆరు వందలు బార్ చీర వెళ్తే ఆరు వందలు ఏడు వందలు ఈజీగా వెళ్ళిపోద్ది ఏమన్నా.
వన్ థౌజండ్ అబోనే, బిలో ఉండదు.
సో ఇది చూసుకుంటే మనకి
పద్దెనిమిది వందల యాభై రూపాయలు కార్బన్ అది.
సో పట్టు కార్బన్ పట్టు టైప్లో వస్తుంది అన్నమాట. మనకి షైనింగ్ చూసారు ఎంత బాగా వస్తుందో. ఓకే, సో ఇది కూడా చూసుకుంటే షైనింగ్ చూడండి ఎంత బాగుందో. మనకి ఈ షైనింగ్ మొత్తం శారీస్ చూడండి, ఏది చూసుకున్నా కూడా కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. మినిమం ట్వంటీ శారీస్ తీసుకోవాలి, దానికి తక్కువ తీసుకుంటే రెండు వందలు పడుతుంది. అది మటుకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అడగొద్దు వీడియోలో కూడా, అండ్ వీడియో కింద కామెంట్ చేయొద్దు.
ఆఫ్లైన్ కావాలంటే క్యాష్ కావాలండి.
ఓకే,
ఇదిగోండి,
ఇది ఆరున్నర వచ్చిందన్న, ఆరా ఆరున్నర?
ఇది నాలుగున్నర ఉంది, ఇది ఈ రెండు మీటర్లు ఉంది, ఆరున్నర సెంటర్ జాయింట్.
ఓకే, ఆరున్నర ఉంది.
అలానే ఏది చెప్పను, సైడ్కి వస్తే కొనుక్కోండి, ఎక్కడ వస్తుందో అది తెలియదు. ఐదు నుంచి ఆరు మీటర్లు అనగా అది కొనుక్కు ఎక్కువ కూడా రావచ్చు. ఓకేనా?
ఓకే
ఈ ఐటమ్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే స్టాక్ అందుబాటులో ఉంటే నేను ఇవ్వగలుగుతాను.
ఓకే
కేవలం నాలుగు వందల చీర వచ్చినాయి, హోల్సేల్ ప్రైస్ వచ్చి నూట డెబ్బై ఐదు రూపాయలు, రిటైల్ కావాలంటే టూ హండ్రెడ్ రూపీస్. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.
ఓకే
యాక్చువల్ చెప్పాలంటే మీరు వీడియోలు చూస్తున్నారు, మాకు వాట్సాప్ చేస్తున్నారు, మీరు మెన్షన్ చేస్తున్నారు తెలుగు అనుకుంటున్నారు, కానీ రేట్లు కట్ చేస్తున్నారు మీరు.
ఓకే
ఆ రేట్ కట్ చేస్తే మీకే ప్రాబ్లం అయ్యిద్ది. ఎందుకంటే ఏ వీడియో కింద రేట్ ఉంటుంది కంపల్సరీ, ఆ రేట్ తోట మేము మెన్షన్ చేయండి, మాకు ఐటమ్ తెలిసిపోయింది, ఈ ఐటమ్ ఈ రేట్లో ఉంటుంది, ఈ ఐటమ్ ఈ రేట్లో ఉంటుంది. మీరు కట్ చేసి అనుకోండి, మీ ఆర్డర్ క్యాన్సిల్ అవుతుంది. కొంచెం అర్థం చేసుకోండి.
okay
ఎందుకంటే పాల వచ్చేది నాకు కూడా, కానీ మీరు నచ్చిన చీర పోకుంటే ఖుషిగా ఉంటుంది మీకు. అందుకే చెప్పింది. చాలామంది ఇప్పుడు ఆల్రెడీ పంపించేశారు. ఇది మన ఫేసులకు వన్ గ్రాము, ఇంకోటి జిమ్మిచ్ కాదు, వన్ గ్రాము.
జుమిచు. ఇది వన్ గ్రామ్ వచ్చి ఫేస్ సిల్క్ అన్న, దాని తర్వాత వచ్చింది ఇది వన్ గ్రామ్ జిమిచు.
అది అది ఒకటి. ఆ జిమ్మిచ్ కంపెనీ పేరు వచ్చింది, అది కంపెనీ పేరు వచ్చింది.
కంపెనీ.
రేట్లు కట్ చేసేయారు. అది ఉపయోగం అవుతుంది. మేమైతే ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాం. అలా చేస్తే ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాం, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది మాకు అది. ఓకేనా? ఏ ఏ వీడియోకి ఆ రేట్ మెన్షన్ చేస్తున్నాం, ఆ వీడియో పక్కన రేట్ మెన్షన్ చేయండి, మీ రేట్ కూడా కట్ చేయండి. ఓకేనా?
ఓకే.